Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మాస్క్ అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం. ఒక చిన్న ఊరిలో దసరా జాతర జరుగుతోంది. వీధులన్నీ బల్లలతో, బాణాసంచా శబ్దాలతో నిండిపోయాయి. చిన్నపిల్లలు రకరకాల వేషధారణలో తిరుగుతున్నారు. అందులో సిద్ధు అనే పసికూన ఉంది. అతను కొత్తగా కొనుగోలు చేసిన ఒక భయంకరమైన రక్తపు రంగు మాస్కు వేసుకొని అటూ ఇటూ తిరుగుతూ ఆనందపడుతున్నాడు. చూడమ్మా, నా మాస్కు ఎంత భయంకరంగా ఉందో అని తన తల్లికి చూపించాడు. గర్వంగా నవ్వాడు. ఆ మాస్కు చూపులో ఏదో వింత ఆకర్షణ ఉంది. అదేంటో, అది కళ్ళ దగ్గర వక్రంగా, లావుగా ఉండి చిన్న శబ్దం చేసేలా ఉంది. తల్లికి కొంచెం కంగారుగా అనిపించింది. సిద్ధు, అది ఎక్కువసేపు పెట్టుకోకురా, రాత్రి భయపడతావ్ అని చెప్పినా సిద్ధు మాత్రం వినలేదు. ఏ అమ్మా, ఇది సూపర్ ఫన్ అని ఉత్సాహంగా మళ్ళీ బయటకు పరుగులెత్తాడు. సిద్ధు ఆ మాస్కు తీయటం మర్చిపోయాడు. తల్లి గదికి వచ్చి చూడగా మాస్కుతోనే నిద్రపోతున్నాడు. ఇదేమిటి, పిలిస్తే కూడా మాస్కుతో పడుకున్నాడు. మెల్లగా మాస్కు తీసేయడానికి ప్రయత్నించగా అది అతని ముఖాన్ని గట్టిగా అతికిపోయింది. సిద్ధు, నిద్రలో ఉన్నావా? అతను కళ్ళు మూసే ఉన్నాడు. కానీ ఒక్కసారిగా ఆ మాస్క్ మూతి దగ్గర నుండి చిన్నగా వినిపించింది, ఇంకా కాస్త ఉండు. తల్లి ఒక్కసారిగా వెనక్కి జారిపడింది. ఎవరు? అని ఆత్మస్థైర్యం చేకూర్చుకొని ప్రయత్నం చేసింది. సిద్ధు కన్ను ఒక్కసారిగా తెరిచాడు. ఆ కన్ను మామూలుగా ఉండలేదు. కంటి నల్లభాగం బాగా విస్తరించి. సిద్ధు ఆ మాస్క్ తీయలేకపోతున్నాడు. తీయమ్మా తీయండి అని ఏడుస్తున్నాడు. తల్లి మాస్క్ గట్టిగా పట్టుకొని లాగితే మాస్కులోంచి చిన్న చిన్న నల్లటి కీటకాలు బయటకు వస్తున్నాయి. తల్లి భయంతో వదిలేసింది. ఇంకా కాస్త ఉండు అని మళ్ళీ అదే శబ్దం. కానీ ఈసారి అది సిద్ధు నోటిలోంచి వచ్చింది. తల్లి గుండె పగిలిపోయినట్టు అయ్యింది. 3 రోజులకు సిద్ధు గది నుండి బయటకు వచ్చాడు. తల్లి ఆశ్చర్యంగా చూసింది. మాస్క్ పూర్తిగా అతని ముఖం అవ్వబడి ఒక్క శరీరభాగం అయ్యింది. కళ్ళు ఎరుపుగా మెరుస్తూ చిన్నగా నవ్వి, అమ్మా చూడు, ఇక ఈ మాస్క్ నేనే అని తన చేతులు రెండు వైపులా చూపాడు. తల్లి ఉయ్యాల ఊగినట్టు తడబడుతూ కళ్ళు మూసుకున్నది. మళ్ళీ చూసేసరికి అక్కడ కేవలం భయంకరమైన నవ్వే మిగిలింది.